నీ మనస్సులో దేవునికి చోటు ప్రాముఖ్యమైంది. నీ మనస్సును దేవునికి చూపే విధేయత, నీ మనసును దేవునికి లోబడే విధానమే దేవునికి స్థానం ఉందా లేదా అని చెప్తుంది. నీలో తిరుగుబాటుతనము, అవిధేయత ఉంది అంటే నీ నా హృదయంలో దేవునికి స్థానము, చోటు లేదు అని అర్థం. ఇప్పుడు ఎప్పుడైతే దేవునికి స్థానం ఉండదో, చోటు ఉండదో, అక్కడ ఏం నిండుకుంటుంది ఆ వ్యక్తి హృదయంలో అంటే కలహం నిండుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, దేవుని మందిరాలకు వస్తున్న ప్రజలుగా మనం కలహిస్తున్నాము. దేవుని మందిరానికి వెళ్ళేటువంటి చాలా మంది చాలా చోట్లలో, చాలా సంఘాల్లో కొట్లాడుకుంటున్నారు, జరుగుతున్నాయి ఆయా విధంలో. అంటే వారి హృదయాలలో లేదు దేవునికి చోటు. అది ఇది నాన్న, ఏ సంఘములో అయితే దేవునికి చోటు ఉంటుందో ఆ సంఘంలో కలహం ఉండదు. ఏ సంఘములో అయితే దేవునికి చోటు లేకుండా ఆలోచనకు, స్వనీతికి, స్వభిప్రాయాలకు, ఆ సొంత ఆలోచనలకు చోటు ఉంటుందో అక్కడే కలహాలు ఉంటాయి. ఎక్కడైతే దేవునికి మనం చోటు ఇస్తామో